Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు తూర్పు వెళ్ళే రైలు చిత్రం నుండి శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన ఈ పాట మీకోసం. చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి ఆశపడే కళ్ళల్లో ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ. తెల్ల చీర కందం నువ్వే తేవాలే చిట్టమ్మ, నల్ల చీర కట్టుకున్నా నవ్వాలే చిన్నమ్మ, ఎర్ర చీర కట్టుకుంటే సందె పొద్దు నువ్వమ్మా, ఎర్ర చీర కట్టుకుంటే సందె పొద్దు నువ్వమ్మా, పచ్చ చీర కట్టుకుంటే పంట సేను సిరివమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి ఆశపడే కళ్ళల్లో ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.